ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఐదు లక్షల ఓట్లు గోల్మాల్, బయటపడ్డ ఈవీఎం లోపం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏం జరిగింది ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల సంఘం పాత్ర మరోసారి చర్చనీయాంశమైంది. తాజాగా జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి విజయం తర్వాత విపక్ష మహావికాస్ అఘాడీ నేతలు దీని దీనిపై ప్రశ్నలు లేవనెత్తారు. ఈవీఎంలను మేనేజ్ చేసే బీజేపీ ఇక్కడ గెలిచిందని ఆరోపణలు గుప్పించారు. ఇప్పుడు వాటికి ఆధారంగా మరికొన్ని అంశాలు బయటపడ్డాయి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య తేడాలు తేడా ఐదు లక్షలుగా తేలింది. మరి అక్కడ కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించిన లెక్కల ప్రకారం మహారాష్ట్రలో తుది ఓటింగ్ శాతం అరవై ఆరు పాయింట్ సున్నా ఐదు శాతం నమోదైంది. మొత్తం పోలైన ఓట్లు ఆరు కోట్ల మంది. అయితే ఇందులో మూడు కోట్ల మంది స్త్రీలు, మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల మంది పురుషులు ఉన్నారు. అలాగే ఇతరులు పద్దెనిమిది వందల ఇరవై కూడా ఉన్నారు. అయితే కౌంటింగ్ చేసిన మొత్తం ఓట్లు మాత్రం ఆరు కోట్ల మంది, ఆరు కోట్లు ఉంది. పోలైన మొత్తం ఓట్లతో పోలిస్తే ఇది ఐదు లక్షల నాలుగు వేల మూడు వందల పదమూడు ఓట్లు ఎక్కువ. అంటే పోలైన ఓట్ల కంటే కౌంట్ చేసిన ఓట్లు ఐదు లక్షలు పైగా ఉన్నాయి. సో దీనిపై ఈసీ స్పందించలేదు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Please like, share and subscribe.